శివాలయము పాత అవస్థలో ఉన్న ఈ శివాలయం కాకతీయ కాలంలో నుంచి ఉన్నది. ఇక్కడ ఎంతోమంది శివుని ఆజ్ఞ పొంది ఎన్నో విజయాలు సాధించిన ఘనత దక్కింది. శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. శివరాత్రి సందర్భంగా శివుని ఆజ్ఞ అందరిపైన ఉండి ప్రతి ఒక్కరికి దినదిన అభివృద్ధి చెందాలని, అందరి ఆరోగ్యాలు బాగుండాలని, రైతులపైన అందరూ పంటలు పండడానికి ఆకర్షితులై, అదేవిధంగా విద్యార్థులకు కూడా, ఉద్యోగస్తులకు కూడా అందరికీ ప్రమోషన్ కావాలని ప్రతి ఒక్కరికి కోరుతూ, ఈరోజు శివరాత్రి సందర్భంగా కాకతీయ కాలంలో పాత శివ శివరాత్రి సన్నిధిలో ఉండి పురాణ మహేశ్వర పాత మహేశ్వర స్వామి టెంపుల్లో, ఉమామహేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాను. వారి అనుజ్ఞ పొందాలని, ఈ శివుని ఆజ్ఞతోని మంచి విజయం సాధించి మళ్ళీ పునర్దర్శనంకి వస్తానని తెలియజేస్తాను.